ఆ, చాలా ప్రమాదంలో పడిపోయింది. ప్రమాదం దేనికి, రాజ్యాంగం దేనికి ప్రమాదం అంటే, ఆ, ఎవరైతే ఈ యాభై సంవత్సరాలుగా లేదంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఎవరైతే రాజ్యాంగం అక్కర్లేదు మాకు అంటున్నారో వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు. ప్రమాదం ఎందుకు వస్తుంది? ఎవరైతే నాకు అక్కర్లేదు, రాజ్యాంగంతో మాకేం సంబంధం లేదు, సో మను రాసినటువంటిది ఎప్పుడుదో ఉంది కాబట్టి అదే మాకు కావాలని చెప్పేసి యాభై సంవత్సరాలు జాతీయ జెండాని ఎగరేయనటువంటి వాళ్ళు, అలాగే స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నారు. వాళ్ళు దేని మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చారంటే మనకి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సంవత్సరానికి ఒక పది పేజీలు చొప్పున అలాగా రాజ్యాంగం చింపుకుంటూ పోయి పై అట్ట పైది కిందది ఉంచేసి మిగతాదంతా తీసేయాలనేటటువంటి గొప్ప తలంపుతో ఉన్నారన్నమాట. So basic principles of the కాన్స్టిట్యూషన్ని లేకుండా చేయాలనేటటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఎవరైతే యుద్ధం చేయాలనుకుంటున్నామో శత్రువుని ఐడెంటిఫై చేయాలని చెప్పేసి మన తమ్ముడు చెప్పాడు సిద్ధార్థ. శత్రువుని చెప్పుకోవడంలో మనం ఏమీ సిగ్గుపడకూడదు. ఆర్ఎస్ఎస్ ఇవాళ బీజేపీ నడుపుతుంది, గవర్నమెంట్ నడుపుతుంది. సో అందులో రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఇక్కడ ఇద్దరు మనుషులు చూస్తున్నాం మరి. ఇక్కడ కొమరం భీముని చూస్తున్నప్పుడు ఒక స్లోగన్ అనమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ చూసినప్పుడు స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం అనేటటువంటి ఒక ఆలోచన స్వా వస్తుంది ప్రతి ఒక్కరికి. సో అలాగే కొమరం భీముని చూసినప్పుడు ఏంటంటే మన జల జంగల్ జమీన్ భారతదేశం మొత్తానికి అందించినటువంటి స్లోగన్ అందించినవాడు కొమరం భీం. జల్ జంగల్ జమీన్ అనేటటువంటిది, నీరు కావాలా భూమి కావాలా, ఇదంతా మాదే, ఇది మాది, ఇది మాది అనేటటువంటిది మొట్టమొదటి చెప్పగలిగిన వాడు, దానికోసం ప్రాణాలు అర్పించినటువంటి వాడు ఒకడు ఉన్నాడు ఇక్కడ మనకి. జల్ జంగల్ జమీన్ అనేటటువంటిది మనల్ని ఐడెంటిఫై చేసింది అదే. యాక్చువల్గా రాజ్యాంగం కంటే ముందే నలభైలోనే చచ్చిపోయాడు అతను, మీ అందరికీ తెలుసు. ఫార్టీ ఇయర్స్ బతికాడు అతను కూడా. సో జల్ జంగల్ జమీన్ అంటే ఏంటిది మరి? ఈవేళ జల్ జంగల్ జమీన్కి ఏమవుతుంది? అక్కడ నీరు సంగతి ఏంటి, అక్కడ వనాల సంగతి ఏంటి, అడవి సంగతి ఏంటి, అక్కడ మరి ఆ భూమి సంగతి ఏంటి అనే దాని గురించి ప్రశ్న వస్తుంది మనకు. అది చనిపోయాడు, ప్రాణం అర్పించాడు దాని గురించి. సో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి దానికి మేము మేము తిరిగినప్పుడు కూడా వన్ ఆఫ్ సెవెంటీ గురించి బాగా ప్రచారం చేస్తుండే ఉండేవారు. నాకు నచ్చింది. ఇవాళ కూడా ఇంకో పదో పాయింట్ కింద నేను ఒకటి మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను, మీరు ఇష్టపడితే అది పెట్టండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నక్సలైట్లు చంపుతున్నాం అనేటటువంటి పేరు మీద గిరిజనులు చంపుతున్నారు. సో సెంట్రల్ ఇండియాలో మీరు చూడండి, బీహార్ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సాలో కొంత పార్ట్ కానీ, మధ్యప్రదేశ్లో కొంత భాగం కానీ, మైనింగ్కి ఏదైతే ఎన్సర్కిల్ చేశారో ఇంత ఏరియా కొన్ని లక్షల ఎకరాల భూమిని ఐడెంటిఫై చేశారు మైనింగ్ అది.
ఈ లక్షల ఎకరాల భూములన్నింటినీ కూడా తీసేయాలనేది మనం బాక్సైట్ గురించి ఒకదాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ లక్షల ఎకరాల భూమిని మైనింగ్ చేయాలంటే ఎవరెవరైతే నక్సలైట్ల పేరు మీద ఇవాళ అనేక మందిని గిరిజనులు చంపుతున్నారు. అందులో మన శిబు సోరెన్, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ గారు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయన జైల్లో పెట్టడానికి కూడా ఒక ప్రధాన కారణం అది, మైనింగ్కి వ్యతిరేకమైన. సో అందుకని ఈ లక్షల ఎకరాల భూమిని మైనింగ్ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. సో మన మనం ఏమంటారంటే ఈ జల్ జంగల్ జమీన్ కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ మనం మాట్లాడుకుంటున్నాం. మనం చూస్తే తల్లి నుంచి బిడ్డను వేరు చేయడం అనేది ఎంత క్రూరమైనటువంటి పనో, మనల్ని అడవి నుంచి వేరు చేయడం కూడా, గిరిజనులను అడవి నుంచి వేరు చేయడం అంతకంటే క్రూరమైనటువంటి పని అది. సో అనేక చట్టాలు ఉన్నాయి, మనలందరూ చెప్తున్నారు. సో నేనేమంటానంటే ఒక రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రధానంగా మనకు అన్యాయం జరిగిపోతే రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అంశం ఏంటంటే చాలా హక్కులు అందులో పొందుపరిచిన సంగతి మనం తెలుసు. ప్రధానమైనది ఏంటి, ఆయన ఏమంటారంటే ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్, సంపద ఏదైతే ఉంటుందో అది సమానంగా పంచండి రా బాబు అని చెప్పాడు ఆయన. లక్షల కోట్ల రూపాయలు ఒకటి దగ్గర ఉండి రోజు కూలి వంద రూపాయలు యాభై రూపాయలు ఒకటి దగ్గర ఉండేటటువంటి ఆ డిస్పారిటీ ఏదైతే ఉంటుందో, పంపిణీ సంపద పంపిణీలో ఉన్నటువంటి డిస్పారిటీ ఏదైతే ఉందో ఆ డిస్పారిటీని తీయమని చెప్పేశాడు బయటికి. ప్రధానమైనటువంటిది రాజ్యాంగంలో మనకుంది ఈక్విటేబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ అనేది ఉంది. అలాగే సమాన అవకాశాలు కలిగినటువంటి ఒక దేశాన్ని నిర్మించమని బాబాసాహెబ్ చెప్పాడు. సమాన అవకాశాలు అంటే ఏంటంటే విద్య, ఉపాధి, లేదంటే భూమి, సంపద, ఇలాంటివన్నీ కూడా. ఇవాళ పబ్లిక్ సెక్టర్ని తీసేస్తున్నారు మనందరం అనుకుంటున్నాం, కానీ పబ్లిక్ సెక్టర్ ఏంటది, అది మన ఐడెంటిటీ అది. సో మనకి ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటిది. విశాఖపట్నంలో మనం అందరం ఇక్కడ కూర్చుని ఇవాళ మాట్లాడుకుంటున్నాం అంటే it's identity, ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి సంస్థలు అవి అవి ఉండాలని చెప్పాడు ఆయన. మిక్స్డ్ ఎకానమీ భారతదేశానికి ఉన్నా సరే ప్రైవేట్ ఉన్నాయండి, కానీ పబ్లిక్ సెక్టర్ ద్వారా మాత్రమే మనకు సామాజిక న్యాయం జరుగుతుంది, సోషల్ జస్టిస్ జరుగుతుంది. సెక్యులర్ సోషలిస్ట్ డెమోక్రటిక్ కంట్రీ అయినటువంటి ఒక భారతదేశంలో అది ఉండాలని చెప్పాడు ఆయన. సో సమాన అవకాశాలు కలిగినటువంటి భారతదేశంలో ఆయన చెప్పింది ఏంటి, అందులో కూడా డిస్పారిటీ తీసామని చెప్పాడు విద్యలో. ఇవాళ ఈ అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు చైతన్య, నారాయణ ఇవన్నీ ఎవడైనా స్కూల్స్ మన చేతిలో ఒక స్కూల్ అన్నా ఉందా? ఏం లేదు. మనకి ఒక స్కూల్ కూడా మనం నడపలేము, అవకాశం లేదు, మనకు చదువుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ ఈ డిస్పారిటీలు ఏమంటే తీసేయమనేటటువంటి రాజ్యాంగం చెప్తుంటే వాళ్ళు ఏమంటున్నారంటే అసలు ఈ రాజ్యాంగమే మనకు అక్కర్లేదు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ రాజ్యాంగం అంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నిజంగా మనం రాహుల్ గాంధీని అభినందించాలి.
ఎస్.
లాస్ట్ టైము రాజ్యాంగాన్ని పట్టుకుని మనం అతను తిరిగాడు, మనం మనం దాన్ని కాదనలేని సత్యం అది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగాడు. అప్పట్లో పోయినసారి పార్లమెంట్లో మీ అందరూ గమనించినట్లయితే నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ఈసారి నాలుగు వందలు అప్ అబ్కి బార్ చార్ సావ్ అని చెప్పేసి ఆయన ప్రచారం చేసుకున్నాడు.
శంకర్రావు గారు
ఈ నాలుగు వందల సీట్లు ఇస్తే ఏం చేస్తారండి? ప్రధానమైనది రాజ్యాంగాన్ని తిరగరాయడానికి వాళ్ళ యొక్క ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
క్వాలిటీ ఇన్స్పెక్షన్
కాబట్టి ఈ కాన్స్టిట్యూషన్ ఏదైతే మార్చాలనుకునేటటువంటి శక్తులు ఇవాళ అక్కడ ఉన్నప్పుడు మనకున్నటువంటి హక్కులు అంటే కాన్షీరామ్ని గుర్తు తెచ్చుకోవాలి.
సార్, రెగ్యులర్గా బాగానే ఉంటుంది. ఎయిట్ ఈఎంఐ వస్తుంది.
మన హక్కులు మనకి రాజకీయ హక్కులు లేవనుకోవడానికి రాజకీయ హక్కు కూడా ఆయన ఇచ్చాడు కదా పాపం.
అంటే రెడీ కదా, హైదరాబాద్లో కోకాపేట కోకాపేట మన బంజారా సాయి గారు
మనందరూ ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. మాన్యశ్రీ కాన్షీరామ్ ఏమంటాడంటే మన ప్రతినిధులు మన ప్రతినిధులు మన నుంచి ఎన్నుకోబడకపోతే పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఆవలింతలు వచ్చినప్పుడు మాత్రమే నోరు తెరుస్తారు తప్ప మన సమస్యల్ని రిప్రజెంట్ చేయడానికి వాళ్ళు తమ్ముడు ఒకసారి ఇప్పుడు మాత్రమే మన వాళ్ళు నోరు తెరుస్తారు అసెంబ్లీలో పార్లమెంట్లో.
శ్రీరెడ్డి గారు నామినేట్ చేశారు. సింహాచలం తెలుగులో మాట్లాడు. హలో హలో శంకర్ గారు, హలో.
కాబట్టి మనం మన ప్రతినిధులు మనం బయటకు పంపించుకోవాలన్న అవసరం ఉందని చెప్పి అంటారు ఆయన.
హలో, ఇవన్నీ పెట్టాను చూడండి.
సో అసలు రాజకీయ ఆ రాజకీయ చైతన్యం ఏదైతే ఉందో, మన శత్రువుని మనం గుర్తించినప్పుడు మన మిత్రుని కూడా మనం గుర్తించాలి.
వస్తారు, ఏపీ వాళ్ళు వాళ్ళు
ఎవరు ఇవాళ స్టీల్ ప్లాంట్ అమ్మకూడదని పోరాటం చేస్తున్నారు, పబ్లిక్ సెక్టర్ అమ్మకూడదని వాళ్ళు ఎవరు, ఎల్ఐసి అమ్మకూడదని ప్రచారం చేస్తున్న వాళ్ళు ఎవరు, ఏదైనా బ్యాంక్స్ ప్రైవేటైజ్ చేయొద్దని చెప్పేసి చేస్తున్న వాళ్ళు ఎవరు, మరి వాళ్ళతో కలిసి మనం పనిచేయాల్సిన అవసరం మనకి ఉంటుంది.
చూడండి శ్రీరెడ్డి గారు పంపించాను చూడండి.
రాజకీయంగా నిజంగా ఎదుర్కోవాలనుకున్నప్పుడు మన సంఘాలుగా మనం చేసేటటువంటి మన కార్యక్రమాన్ని మనం చేద్దాం. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ తరఫున కూడా మేము వివిధ సంఘాలు పది సబ్ కమిటీలు వేసాం. అందులో ఇది ఒకటి ఉంది, గిరిజన ఉపసంఘం కూడా ఉంది, మీకు చెప్తాను. సో అందుకని గిరిజన ఉపసంఘం కూడా అందులో ఒక భాగంగా ఉంది. మిమ్మల్ని అందరినీ పిలుస్తాం, పది మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. ఇవాళ షిప్ యార్డ్ నుంచి ఇదిగో మన తమ్ముడిని ఐడెంటిఫై చేసాం. అలాగే స్టీల్ ప్లాంట్ నుంచి కూడా అక్కడ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఆయన ఐడెంటిఫై చేసాం. ఒక్కొక్క సంఘం నుంచి ఎల్ఐసి నుంచి కూడా ఆ మిత్రులందరూ నాకు బాగా తెలుసు. వీళ్ళందరితో కూడా సబ్ కమిటీ వేసాం. సబ్ కమిటీ వేయడం ద్వారా మనందరం కలిపి ఐక్యంగా చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ వే వే ఎటు నడాల మంది అనేది రాజకీయంగానే దాన్ని సాధించాలి తప్ప మరొక విధంగా మనం రాజ్యాంగం రక్షించుకునేటటువంటిది కాదు. మనం చూడండి, ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు నలభై సంవత్సరాలు అయిపోయింది కారంచేడు నరమేధం జరిగిన తర్వాత. సో నా కారంచేడు నరమేధం వల్ల మనకు గొప్ప మేలు జరిగింది. లక్షలాది మంది ఢిల్లీ వెళ్ళారు, పార్లమెంట్ నేను కూడా ఉన్నాను అందులో, పార్లమెంట్ ఎదురు ధర్నా చేశారు లక్షలాది మంది. మీరు నమ్మరు, ట్రైన్స్ స్పెషల్ ట్రైన్స్ చేసుకొని ఢిల్లీ వెళ్ళడం ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి చట్టం మనకి S C S T atrocities act వచ్చింది. లేకపోతే రాదు. ఇవాళ పది మంది ఐదు మంది ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకున్నందువల్ల పెద్ద ప్రయోజనం ఉంటుంది కాదు, మనల్ని మనకి కొన్ని విషయాలు కొత్తగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎనభై తొమ్మిది చట్టం ఎలా వచ్చింది? నరమేధం జరిగిన తర్వాత, గొప్ప ఉద్యమం జరిగిన తర్వాత, ప్రజా ఉద్యమం జరిగిన తర్వాత ఎనభై తొమ్మిది చట్టం వచ్చింది. ఆ ఎనభై తొమ్మిది చట్టాన్ని వేళ ఏం చేస్తున్నారంటే ట్రైబ్స్ ఇంతకుముందు ఏంటంటే ఎనభై తొమ్మిది చట్టం ప్రకారంగా ఎవరైనా ఎస్సీని కానీ ఎస్టీని కానీ ఎవరైనా ఏమన్నా అంటే వెంటనే వాడిని రిమాండ్ పంపించేటటువంటి పరిస్థితి అందులో ఉంది. ఆ చట్టాన్ని ఇలా ముట్టుకుంటే ఎవడైనా సరే అంటే జైలు పెట్టడమే. ఇవాళ ఏమైందంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి, అంటే మన దగ్గరే మన ఎదురుగానే మనం కూర్చోబెట్టి మనం ఏమో చేతులు పెట్టుకుని నిలబడితే స్టేషన్ బెయిల్ ఇచ్చి ఇంటికి పంపించేటటువంటి కార్యక్రమం మనకు కనిపిస్తూ ఉంది. సో స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి ఆ చట్టంలో అనుమతి లేదు ఎక్కడైనా, అది ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం అది. సో దాన్ని కూడా మనం మేము నైన్త్ షెడ్యూల్లో పెట్టండి అంటున్నాం. ఎవరికి నచ్చినట్టుగా దాన్ని ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదని మొన్నే మన తెలంగాణ నుంచి S C S T national commission member వచ్చారు, ఆయనతో మాట్లాడాం. తెలంగాణలో కూడా జరుగుతుంది అని చెప్తున్నాడు ఆయన. బాబు తెలంగాణలో జరిగిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన జరగకూడదు అనేది మీరు ఏం చెప్తారో చెప్పండి అన్నాం. ఇప్పుడు బహుశా ఢిల్లీకి ఒక డెలిగేషన్ మేము తీసుకెళ్దామని చెప్పాము. ఇప్పుడు పార్లమెంట్ జరుగుతున్న సెషన్లోనే మిమ్మల్ని కూడా ఒకరిని ఇద్దరిని మేము ఆహ్వానిస్తాము, మీరు కూడా రండి, మనందరం వెళ్ళి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో, ఒక మినిస్టర్ ఎవరైతే ఉంటారో సోషల్ జస్టిస్ మినిస్టర్, ఆయన ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇస్తే ఆ స్టేషన్ బెయిల్ ఇవ్వద్దు అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని ఏదైనా ఇచ్చేలా ఉంటే మనకు అది బాగా మేలు జరుగుతుంది. ఎంతో ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసి సంపాదించిన చట్టాలన్నీ ఇలా అయిపోతున్నాయి. సో ఈ జల్ జంగిల్ జమీన్ లాంటి ఒక బ్రహ్మాండమైన ఉద్యమం చేసినటువంటి, ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహానుభావుడు చేసినటువంటి, ఇప్పుడు జల్ల లేదు, జంగిల్ లేదు, జమీన్ లేదు. ఆ సెంట్రల్ ఇండియాలో లక్షలాది ఎకరాలని ఎవరికో దోచిపెట్టడం గురించిగా, మన సంపదను ఎవరికో దోచిపెట్టడం గురించిగా చేసినట్టుగా ఉన్నారు. సో అందుకని ఆ చట్టాలు అలాగే ఉన్నాయి, దాన్ని మాత్రం అమలు చేయరు. మీరు చూడండి, త్రీ సెవెంటీ చట్టం ఏంటి, అప్పట్లో ప్రత్యేకమైన చట్టం ఎందుకు ఇచ్చారంటే వీరందరూ వెళ్ళిపోయి అక్కడ భూములు కొనేస్తారు. కాశ్మీర్లో భూమి కొనేసారంటే ఇంక ఈ అసలు కాశ్మీర్ ఎవడో మనకు ఎక్కడ కనిపించడు. ఈవేళ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. నేను చెప్తున్నా, ట్రైబ్ అనబడేవాడిని లేకుండా చేయాలా, మనకి మన సంబంధం లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈవేళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎవరైతే రాజ్యాంగాన్ని ఒప్పుకోలేదో, ఎవరైతే యాభై సంవత్సరాల పాటు మన జాతీయ జెండాని ఎగరవేయలేదో వాళ్ళు ఉన్నారు. ఈవేళ నాలుగు వందల సీట్లు రాలేదు అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ రెండు వందల యాభై సీట్లు పరిమితం అయ్యారు. ఈవేళ మన స్టీల్ ప్లాంట్ రక్షిస్తానని చెప్పేసి ఉన్నటువంటి మన మిత్రులు ఇద్దరు కూడా, మన చీఫ్ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు దాని గురించే మాట్లాడట్లేదు పాపం. ఇప్పుడు ఆయన కనీసం జగన్ అసెంబ్లీలో తీర్మానం చేశాను పంపించాడు, మరి బాబు స్టీల్ ప్లాంట్ నమ్మకండి అని. ఇప్పుడు వీడు అది కూడా చేయట్లేదు. సో అందుకని ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఆ మాట ఈ మాట చెప్పి మొత్తాన్ని సర్వనాశనం చేసేటటువంటి దిశగా ఇది ఏంటంటే భవిష్యత్ తరాలకి మన దళితులకు కానీ గిరిజనులకు కానీ ఎలాంటి అవకాశాలు లేకుండా లేనటువంటి ఒక మనుషులకి తయారు చేయాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ అంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఆఫీసర్గా ఉన్నప్పుడు ఈ గంగవరం స్టీల్ ప్లాంట్, ఆ గంగవరం పోర్ట్ కొత్తగా కడుతున్నారు. ఈ అప్రెంటిసెస్ వాటి గురించి డిప్లొమాను IT చదువుకున్న పిల్లలు అప్రెంటిస్ సర్వే కోసం నేను వెళ్ళాను. వెళ్తే Gangavaram port originally it was owned by kings, రాజులు. సో అందులో చూస్తే క్లర్కులు కానీ ఆపరేటర్స్ కానీ పెద్ద పెద్ద పోస్టులు అందరూ కూడా ఎనభై శాతం మంది రాజులే ఉన్నారు అందులో, ఎనభై శాతం మంది. అయితే మనవాళ్ళు కూడా ఉన్నారు, ఎస్టీస్ ఎస్సీస్ కూడా కొద్దిమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఈ ల్యాబొరేటరీస్ క్లీన్ చేయడం, లేదంటే కెమికల్స్ పెద్ద మీద పడిపోయినటువంటి కెమికల్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేటటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు కూడా ఉన్నారు. సో ప్రైవేట్ ఓన్డ్ అంటే అలాగే ఉంటుంది అది. సో మన దాంట్లో మన పిల్లల్లో కూడా ఇవాళ మనం ఏదో కొద్దిమంది బయటకు వచ్చాం, మన పిల్లలు కూడా IT వైపు వెళ్తున్నారు. సో వాడు టాలెంట్ ఉండి వాడు ఉద్యోగం సంపాదించుకుంటాడు, దానికి ఏం రికమెండేషన్స్ ఏమీ అక్కర్లేదు. సో గవర్నమెంట్ ఏమవుతుందంటే మేము మా ఇష్టపడి ఇస్తాం తప్ప, ఇప్పుడు ఇంతకుముందు పది సంవత్సరాల్లో ఒకసారి ఒక మూవ్ జరిగింది. ఎందుకంటే జేడీ శీలం గారు ఎంపీగా ఉన్నప్పుడు ఒక ప్రయత్నం చేశాడు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ చట్టబద్ధం చేయడానికి కోసంగా ఎస్సీ ఎస్టీ ఎంపీలు ఫారం పెట్టి నూట అరవై ఐదు మందిని ఒక దగ్గర కూర్చోబెట్టి వీళ్ళే రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి ఇస్తే, ఇప్పుడు ఈ టాటా వాడు బిర్లా వాళ్ళు వీళ్ళందరూ కలిపి ఏమన్నారంటే అలాగా బలవంతంగా మాకు చట్టం చేస్తే కుదరదని చెప్పేసి నేను నిర్మోహమాటంగా చెప్పేటంతో భయపడి ఆ చా అది వెనక్కి తీసుకున్నారు డ్రాఫ్ట్. చాలా దూరం నడిచింది అది ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ అనేది. సో ఈవేళ అయితే అసలు అలాంటి ప్రశ్నే మనకు ఉండకపోవచ్చు.
ఎందుకంటే వాళ్ళు మరి ఈ మనువాదం సరిపోద్ది, అదే సరిపోద్ది అంటే వాళ్ళ అర్థం ఏంటంటే మళ్ళీ మన చెప్పులు కుట్టుకోవడం, డబ్బులు కొట్టుకోవడం, మనం మళ్ళీ మన ఏరియాకి వెళ్ళి మన కార్యక్రమాలు చేసుకోవడం వాళ్ళు ఉన్నప్పుడు రాజ్యాంగం అనేది ఆ సంక్షోభంలో నుంచి బయటికి తేగాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదే ఆధారపడి ఉందని చెప్పేసి మనందరం గ్రహించాలి. మన కింది స్థాయికి అది దాన్ని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళగలిగితేనే మన ఇద్దరి మధ్య అది ఉండిపోయినందువల్ల మనం ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం లేదు. అలాగే మనకి శత్రువు అనేవాడు ఎదురు కనిపిస్తున్నాడు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. సో మన మిత్రుడు ఎవడో వాడిని మన దగ్గర తెచ్చుకునేటటువంటి వామపక్షాలు, లేదంటే ఇతర ఇతర సంఘాలు, బహుజన సమాజ్ పార్టీ ఇలాంటి సంఘాలు, రిపబ్లికన్ పార్టీ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇవాళ మనం ఏ లైన్లో అయితే మనందరం కూడా ఆలోచిస్తున్నామో అదే లైన్లో వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మన శక్తిని అంతని కూడా టువర్డ్స్ రాజకీయాలు. ఆ రాజకీయాలు వచ్చేసరికల్లా మళ్ళీ మనం ఒక వెయ్యి ముక్కలు అయిపోయి ఎవరికి నచ్చినటువంటి రాజకీయ పార్టీలో వాళ్ళు ఉండి ఎవరిలో వాళ్ళే మళ్ళీ గెలిపించేటటువంటి ఆలోచన నుంచి మనం కొంచెం దూరం జరిగి సమిష్టిగా ఆలోచన చేసి మనం ఏదన్నా చేయగలిగితే తప్పనిసరిగా మనం మంచి విజయాలు సాధిస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఈ ఆదివాసీల పరిరక్షణ దినం సందర్భంగా మీరు మంచి పని చేశారు. ఎందుకంటే మరి ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కంటిన్యూస్గా ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమాన్ని చేయడం ఎలా.